బొబ్బిలి యుద్ధం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక ప్రముఖ ఘట్టం. 1757 జనవరి 24న బొబ్బిలి సంస్థాన సైన్యానికి ఫ్రెంచి విజయనగర సంస్థాన సంయుక్త సైన్యానికి మధ్య జరిగిన యుద్ధమే బొబ్బిలి యుద్ధంగా పేరుగాంచింది. బొబ్బిలి కోట విశాఖపట్నానికి ఈశాన్యంగా 140 మైళ్ళ దూరంలో ఉంది. 18వ శతాబ్ది మధ్యకాలంలో బొబ్బిలి జమీందారుగా ఉన్న రాజగోపాలకృష్ణ రంగారావుకు విజయనగర సంస్థానం ప్రభువు పూసపాటి పెదవిజయరామరాజుకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంత వైరముండేది. రెండు రాజ్యాల సరిహద్దుల వద్ద ఉన్న వాగుల్లోని నీటిని బొబ్బిలి ప్రజలు బలవంతంగా తీసుకువెళ్లేవారు. తన బలం చాలనందుకు విజయరామరాజు ఈ దోపిడీని ఎదుర్కొనలేకపోయేవాడు. French commander in chief Bussy వద్ద తనకున్న పలుకుబడిని ఉపయోగించుకొని పక్కలో బల్లెంలా ఉన్న తన పొరుగురాజును ఇక్కడి నుండి తరిమి కొట్టాలని పెద విజయరామరాజు భావించాడు. బొబ్బిలి పాలకులు మిగిలిన జమీందారులాగా ఫ్రెంచి వారితో సత్సంబంధాలు నెలకొల్పుకోక తమ చర్యల ద్వారా ఫ్రెంచి commander in chief Marc de బుస్సీతో శత్రుత్వాన్ని పెంచుకున్నారు. ఈ చర్యలన్నింటినీ పర్యవసానమే బొబ్బిలి యుద్ధం. భారతదేశ చరిత్రలో మునుపెన్నడూ ఎరగని సంఘటనను ఆవిష్కరించిన యుద్ధం ఇది. అనేక జానపద కథలకు ప్రాణం పోసిన బీభత్సకాండ ఈ యుద్ధంలో జరిగింది. బొబ్బిలి యుద్ధం 1757 జనవరి 24న తెల్లవారుతుండగానే మొదలై సాయంత్రానికి ముగిసింది. ఫ్రెంచి ఫిరంగులు బొబ్బిలి కోటను బీటలు వార్చడానికి పెద్దగా సమయం పట్టలేదు. అయితే బొబ్బిలి వీరుల ప్రతిఘటన కారణంగా ఫ్రెంచి వారు కోట లోపలికి ప్రవేశించలేకపోయారు. 9 గంటల ప్రాంతంలో యుద్ధానికి కొంత విరామం ప్రకటించి ఫిరంగులను ప్రయోగించాక మళ్లీ కొనసాగించారు. 2 గంటలకు మరో విరామం ప్రకటించే వరకు కూడా ఫ్రెంచి సైన్యం కోట లోపలికి ప్రవేశించలేకపోయింది. ఆ సమయంలో రంగారావు తన ముఖ్య సేనానులను, అనుచరులను సమావేశపరిచి ఓటమి అనివార్యమని చెప్పి తదుపరి కర్తవ్యం గురించి వారికి చెప్పాడు. అందరూ రంగారావు చెప్పిన దానికి అంగీకరించారు. ఓటమి తర్వాత తమ స్త్రీలు, పిల్లలు శత్రువు చేతికి చిక్కి అవమానాలు పాలు కాకూడదని భావించిన బొబ్బిలి వీరులు కోట లోపల ఉన్న తమ నివాసాలకు నిప్పు పెట్టారు. మంటలకు తాళలేక బయటకు వచ్చేవారిని కత్తులతో పొడిచి చంపారు. అలా కోటలో ఏ ఒక్క స్త్రీ గాని పిల్లవాడు గాని బ్రతకలేదు, ఒక్క రంగారావు కుమారుడు తప్ప. కుమారుణ్ణి చంపమని అతడి గురువు రంగారావుకి ఇచ్చిన ఆదేశాలను అమలు చేయలేక అతడిని రక్షించాడు ఆ బాలుడి గురువు.
యుద్ధంలో చిట్ట చివరి బొబ్బిలి వీరుడు కూడా నేల కొరిగాక మాత్రమే ఫ్రెంచి సైన్యం కోటలోనికి ప్రవేశించగలిగింది. లోపలికి వెళ్ళిన వారు అక్కడ మంటల్లో స్త్రీలు, పిల్లలు చనిపోయిన దృశ్యం చూసి దిగ్భ్రాంతులయ్యారు. శవాల మధ్య నుండి నడుచుకుంటూ ఆ గురువు రంగరాయుని కుమారుణ్ణి తీసుకుని వచ్చి బుస్సీ మనుషులకు అప్పగించారు. వాళ్ళు ఆ కుర్రవాడిని బుస్సీ వద్దకు తీసుకెళ్లారు. లోపల జరిగిన సామూహిక మరణాల గురించి తెలిసిన బుస్సీ కోటలోనికి వెళ్లేందుకు కూడా ఇష్టపడలేదు. బుస్సీ ఆ పిల్లవాడిని బొబ్బిలి వారసునిగా గుర్తించి తాను రంగారావుకు బొబ్బిలి స్థానంలో ప్రతిపాదించిన కొత్త ప్రాంతానికి రాజుగా ఆ కుర్రవాణ్ణి గుర్తించాడు. బొబ్బిలి కోటలో జరిగిన ఈ బొబ్బిలి వెలమవీరుల, తెలగవీరుల, బొందివీరుల వీర మరణాలు, స్త్రీల ప్రాణాహుతి తెలుగుదేశం యావత్తు అనేక బుర్రకథలకు స్ఫూర్తినిచ్చింది. యుద్ధం ముగిసిన తర్వాత మూడవ రాత్రి విజయరామరాజు తన శిబిరంలో నిద్రిస్తుండగా ఇద్దరు సాయుధులు అతడి శిబిరంలోకి ప్రవేశించారు. నిద్రిస్తున్న విజయరామరాజుని ఒక్కసారి తమ వద్ద ఉన్న బాకులతో పొడిచి చంపారు. మొదట పోట్ల తర్వాత విజయరామరాజు అరచిన అరుపులకు అతడి అనుచరులు వచ్చి ఆ ఇద్దరిపై కాల్పులు జరిపారు. అప్పటికే వారిద్దరు రాజును 32 పోట్లు పొడిచారు. అనుచరులు లోపలికి రాగానే వాళ్ళిద్దరూ లేచి నిలబడి, ఇదిగో చూడండి, మా పగ తీరింది అన్నాడు సగర్వంతో తాండ్ర పాపారాయుడు. నిజంగా ఈ బొబ్బిలి యుద్ధం తెలుగువారి పౌరుషానికి ప్రతీకగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి సపోర్ట్గా ఉండండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై హింద్.